దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవుడు మనందరి కొరకు తెలియపరిచినటువంటి అద్భుతమైన చక్కటి వాగ్దాన సందేశం మాటలు విందాం. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయం 40వ వచనం, నేను వారికి మేలు చేయుట మానకున్నట్లు నిత్యమైన నిబంధన వారితో చేయుచు ఉన్నాను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం అందరి జీవితాలు కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు అందిస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఏంటంటే, దేవుడు మనకు మేలు చేస్తాడు. మేలు చేయటం అనేది ఎంత మాత్రం కూడా మానే దేవుడు కాదు, మర్చిపోయేవాడు కాదు. మానకుండునట్లు ఏం చేస్తాడు? నిత్యమైన నిబంధన అంటే ఎల్లప్పుడూ ఉండేటువంటి గొప్ప నిబంధనను దేవుడు మనతో చేయుచున్నాను అనే గొప్ప వాగ్దానాన్ని తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని కుమారుడు కుమార్తె, మనుషులైతే కాసేపు మేలు చేసి, కొద్ది రోజులు మేలు చేసి ఆ తర్వాతకి వీరికి ఎప్పటికి నేనే చేయాలని చెప్పేసి పక్కకు తొలగిపోయేవారు ఉంటా ఉంటారు. ఇంకా కొంతమంది మనుషులు ఎలా ఉంటారంటే, వీళ్ళకి ఎందుకు మేలు చేయాలని చెప్పేసి కీడు చేయాలని చెప్పేసి కీడు చేసే వాళ్ళు ఉంటా ఉంటారు. శాపాన్ని మన మీదకి వదిలేసే వాళ్ళు ఉంటా ఉంటారు. రకరకాలుగా మన మీద అనేక రకాలుగా శత్రు దాడులు చేయించేవారు ఉంటా ఉంటారు. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనుషులైతే కొంచెంకాలము మంచిగా ఉండిన తర్వాత చెడుగా మార్చబడతారు. కానీ దేవుడు మాత్రం ఎల్లప్పుడూ మేలు చేయడానికి మానేవాడు ఎంత మాత్రం కాదు. ఆమెన్. దేవుడు నీకు మేలు చేయడం ఎంత మాత్రం మానడు. మనుషులు మానతారేమో, దేవుడు మానడండి. నీ మీదకి కీడు తేవాలని, నీకు చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పేసి మనుషులు అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ నా దేవుడు నీ భుజం మీద చేయి వేసి నడిపిస్తూ ఉంటాడు. నా కుమారుడు నేనున్నాను, భయపడమాకు, నీకు నేను మేలు చేస్తాను, ఎంత మాత్రం నేను కీడు చేయనే చేయను, నేను మానేవాడను కాదు, మేలు చేయడం మానేవాడను కాదు. దేవుడు నీకు మేలు చేయడం ఎంత మాత్రం మానేవాడు కాదు. ప్రియ దేవుని కుమారుడా, ఈరోజు నిన్ను బలపరచడానికే, నిన్ను ధైర్యపరచడానికే, నీకున్న స్థితిగతులు మార్చడానికే దేవుడు రోజు మేలుకరమైన గొప్ప వాగ్దానాన్ని నీకు అందింపజేస్తా ఉన్నాడు. కనుక నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా కానీ నా జీవితంలో నా దేవుడు నా తోడే ఉండి నా వెంట తట్టి నాకు మేలు చేస్తాడు. మనుషులు కీడు చేయాలని ప్రయత్నం చేసినా కానీ వారి యొక్క పన్నాగాలను దేవుడు కొట్టివేస్తాడు. దేవుడు నాకు సహాయం చేస్తాడు. ఆయన నా పక్షం ఉన్నాడు. నిజంగా ఆయన మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడండి? ఎవడు లేడు. ఏ దుష్టుడు మనల్ని ఏం చేయలేదు, మాత్రం ముట్టలేడు కూడా. ఎందుకంటే దేవుడు నేను మానక ఉన్నట్లుగా మేలు చేయడం మర్చిపోయేవాడు కాదు, నేను మర్చిపోకుండానట్లుగా నిత్యమైన నిబంధన వారితో చేయొచ్చు. నిత్యమైన నిబంధన. చూడండి, ఎవరిదైనా బర్త్డే కానీ, మ్యారేడ్ డే కానీ, లేదా ఏదైనా ఫంక్షన్ ఉందంటే క్యాలెండర్లో రిమైండర్ పెట్టుకుంటా ఉంటారు. రిమైండర్ పెట్టి అది గుర్తు చేస్తూ ఉంటుంది.
అప్పుడు ఆటోమేటిక్గా ఈరోజు పలానా వాళ్ళని చెప్పేసి మ్యారేజ్ డే, బర్త్డే అని చెప్పేసి మనకు గుర్తొస్తూ ఉంటుంది దాని ద్వారా. అయితే ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నేను నిత్యమైన నిబంధన వారితో చేయుచున్నాను. దేవుడు మర్చిపోయేవాడు కాదు, మర్చిపోకుండా ఉండునట్లు ఆయన నిత్యమైన నిబంధనను, ఎల్లప్పుడూ ఉండే నిబంధనను దేవుడు మనతో చేయుచున్నాడు. మనం ఒకవేళ ఎవరిదైనా ఫంక్షన్ డేట్ మర్చిపోతుందని చెప్పేసి మర్చిపోకున్నట్లు మర్చిపోకున్నట్లు ఏం చేస్తాము, రిమైండర్ పెట్టుకున్నట్లుగానే దేవుడు మానకున్నట్లు నిత్యమైన నిబంధన, అది ఎల్లప్పుడూ ఉండే ప్రతిరోజు, ప్రతి సెకండ్, ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతి రోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం దేవుడు ఎన్ని రోజులైనా అండి, సెకండ్ మొదలుకొని సంవత్సరాల వరకు నా దేవుడిని తోడుగా ఉంటూనే ఉంటాడు. ఎంత మాత్రం మానేవాడు కాదు, ఆయన మర్చిపోయేవాడు కాదు. మర్చిపోవడానికి ఆయన మానవుడు ఏమైనా? ఆయన దేవాదేవుడు. ఆయనకి మాట ఇస్తే తప్పేవాడు మాత్రం కానే కాదు. ప్రతి దేవుని బిడ్డారా, ఈరోజు నువ్వు ఎక్కడి నుంచి ఏ పరిస్థితుల్లో నేను నీ వాక్యం మాట వింటున్నావు కానీ నీ స్థితిగతి ఏదైనా నా దేవుడు తప్పక మారుస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థాయిలో తీసుకెళ్తాడు. ఇదే దేవుడు ఇస్తున్న ఈరోజు గొప్ప వాగ్దానం. ఈ వాగ్దానం నమ్ము, ఖచ్చితంగా నీ జీవితం మార్చబడుతుంది. నీకున్న సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, నీకున్నటువంటి కుటుంబ పరిస్థితి కావచ్చు, అన్నిటిని దేవుడు తొలగింపజేస్తాడు ఖచ్చితంగా. ఆయన వాగ్దానము అంత గొప్ప శక్తి కలిగిన వాగ్దానము. ఆ శక్తి కలిగిన గొప్ప వాగ్దానాన్ని మనం నమ్మి దేవుడిచ్చే మేలు ఆశీర్వాదాలు దేవుని పొందుకుని దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నీ గొప్ప వాగ్దానం మీరు మాకు అందించారు. మేలు చేయడం ఎంత మాత్రం మానను అంటున్నావు కదా ప్రభా. అయ్యా అయినా ప్రభా, మా జీవితాల్లో తండ్రి అయ్యా ఉన్న ప్రతి కీడు శాపం కొట్టివేసి అయ్యా మీరు మేలు దయచేయమని వేడుకుంటున్నాం, సహాయం దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ వాక్యం వింటున్నారో వారి వారి జీవితాలలో నీవే విడుదల దయచేయమని వేడుకుంటున్నాం. వారికి ఉన్న కష్టము, బాధలు, పలు బలహీనతలు, సమస్యలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, బాధలను తొలగింపజేసి నీ నా మహిమార్థమే కుటుంబాలు గొప్ప కార్యం జరిగజేసి సమాధానంతో నీవు సహాయం చేయమని వేడుకుంటాం తండ్రి. ఇదిగో ఈ దినమందు ప్రభా తండ్రి, అయినా ప్రభా మేము ఈ గొప్ప వాగ్దానాన్ని పొందుకోవడానికి, రిసీవ్ చేసుకోవడానికి చూపిన మహోన్నతుని కృపకి వందనాలు స్తోత్రం చేసుకుని ఈ దినమంతా ఈ గొప్ప వాగ్దానం అందరికీ నెరవేర్చి కాపాడు, రక్షించి, స్థిరపరిచి, బలపరిచి, ఆశించి మహిమా ఘనత ప్రభావాలు పొందుకుని మమ్మల్ని తగ్గించుకుని మీ నామాన్ని హెచ్చిస్తున్న నజరేయుడైన శ్రేష్ఠ నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకమైన తండ్రి. Amen, amen, amen. దేవునికి స్తోత్రం.